హల్లెలూయా. యెహోవా తోడై ఎవరికి ఉంటారనేది దాన్ని చెప్పడానికి ముందు ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాను. ఆ తర్వాత ఎప్పుడైతే ఇజ్రాయెల్లో ప్రభు స్టార్ట్ చేశాడు, ఆ తర్వాత దేశము నుండి వ్యాపించినట్టు మనం చూస్తాము. ఇప్పుడు 2వ అధ్యాయం 8వ వచనం నుండి రాహాబు మాట్లాడుతున్న మాట మీరు చూడండి. ఆ వేగుల వారు పండుకొనక మునుపే ఆమె వారున్న మిద్దె మీదకెక్కి
ఆ వేగులు వారు పండుకొన మునుపు ఆమె వారున్న మిద్దె మీదకి ఎక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరి ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును.
మీ భయము వలన మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఎలాగో ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగునుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగో నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
అమోరీల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగునకు
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు క్రింద భూమి అందును దేవుడే.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే.
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు.
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను. Praise the lord. హల్లెలూయా. ఇంట్లో స్టార్ట్ అయింది, కుటుంబంలో స్టార్ట్ అయింది, తర్వాత సంఘంలో స్టార్ట్ అయింది, సమాజానికి వెళ్ళింది. ఇప్పుడు దేశం మారుతుంది. ఇప్పుడు ఏంటి అని అంటే, ఇప్పుడు నీ ఎదుట మీ ఎదుట ఏ మనుషుడికి నిలబడ్డానికి ధైర్యము చాలదయ్యా. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. యెహోషువ ఎవడండి? పనివాడండి. యెహోషువ ఎవడు? పరిచారకుడండి. ఈ పరిచారకుణ్ణి దేవుడు హెచ్చించడం స్టార్ట్ చేశాడు. తన కీర్తి దేశమంతటిని వ్యాపింపజేయడం స్టార్ట్ చేశాడు. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి ప్రారంభమేమి, ఇప్పుడు ఇతర దేశస్తులు, యెరికో పట్టణస్తులు వారందరూ మాట్లాడుతున్నారు ఏంటంటే, అయ్యా మీ ఎదుట ఎవరు నిలబడలేదయ్యా, మీ దేవుడు గొప్ప దేవుడయ్యా, మీ దేవుడు మీకు తోడై ఉండి నడిపిస్తున్న చేస్తున్న కార్యములు అన్నీ చూస్తూ ఉంటే మాకు భయమేస్తుంది. మీ ఎదుట మేము మాత్రమే కాకుండా ఏ దేశ నివాసులు నిలబడలేరు. హల్లెలూయా. ఇవన్నీ చేసింది TV9 అండి, ఇవన్నీ చేసింది సాక్షి ఛానలా? కాదండి, యెహోవా చేసిన. Praise the lord. యెహోవా కార్యము చేస్తున్నాడు. యెహోషువ చేసింది ఏం లేదు, నమ్మకముగా ఆయన దేవుడు ఏం చెబితే అదే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడండి. వెళ్ళిపోతుంటే దేవుడే తన కీర్తిని హెచ్చేస్తా ఉన్నాడు. దేశమంతటా వ్యాపింపజేసినట్టు దేవుడే చేస్తున్నాడు. అలాగే నా కీర్తి కూడా ఉండాలి, నేను కూడా ఘనపరచబడాలి అని అంటే యెహోషువకు దేవుడు తోడై ఉన్నట్టు మనకు దేవుడు తోడై ఉన్నాడు. గడిచిన వారంలో చెప్పాను మీకు, గడిచిన దినాల్లో చెప్పాను, దేవుడు మనకు తోడై ఉన్నాడని కదా. అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇంకో కోణంలో మాట్లాడుతున్నాను.
ఇంకో కోణంలో మాట. చాలా చెప్పిన మాటలే మీకు గుర్తు చేస్తుంటాను. ఇలా యెహోషువకు దేవుడు హెచ్చాడు, తోడై ఉండి హెచ్చించాడు. సంసోను జీవితంలో మనం చూస్తాం, దేవుడు అతనికి తోడై ఉన్నంత వరకు, దేవుడు అతనికి తోడై ఉన్నంత వరకు అతని ఎదుట ఎవరు నిలబడరు. అయ్యా సంసోను దగ్గరికి వెళ్దామా, అతనితో యుద్ధం చేద్దామా, అతనితో పోరాడదామా అని అంటే అతనితో పోరాడడం మన వల్ల కాదయ్యా, అది ఒక్కడి వల్ల కాదయ్యా, ఇద్దరి వల్ల కాదయ్యా, 10 మంది వెళ్ళినా సరే, ఎంతమంది వెళ్ళినా సరే అతని ఎదుట నిలబడ్డము అంత సులువైన విషయము కాదయ్యా. సంసోన్ అంటేనే భయము, సంసోన్ అంటేనే బెదరు. ఎందుకని అని అంటే ఇది మనుషుల వల్ల కలిగింది కాదు, దేవుని వలన కలిగిన బలం అది. Praise the Lord. దేవుడే సంసోనికి బలం ఇచ్చాడండి. దేవుడే సంసోనికి బలం ఇచ్చాడు. అందుకే ఆయన ఎదుట తన బ్రతుకు దినములన్నిటను ఎవరూ నిలబడలేకపోయారు. యెహోషువ ఎదుట నిలబడలేని పరిస్థితిలో ఉన్నారు. సంసోన్ జీవితంలో కూడా తన శరీరంలో బలమున్నంత వరకు, లేకపోతే దేవుడు తోడై ఉన్నంత వరకు ఎవరు తన ఎదుట నిలబడలేదు. సంసోన్ని దేవుడు హెచ్చించాడండి. ఫిలిష్తీయులు ఎవరు ఏమీ చేయలేకపోయారు. ప్రభునామానికి మహిమ కలుగును. దీనంతటికి కారణం ఒకటి, దీనంతటికి కారణం ఏంటో తెలుసా? దేవుడు ఆయనకి తోడై ఉన్నాడు. యెహోవా ఆయనకి తోడై ఉన్నాడండి. మన యోసేపు గురించి మనం చూస్తే ఆదికాండం 39వ అధ్యాయము 3వ మాటలో, 39వ అధ్యాయం 3వ మాటలో యెహోవా అతనికి తోడై ఉండిననియు,
యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతను యజమానుడు చూచినప్పుడు.
అతడు చేసినదంతయు చూచినప్పుడు. చాలు చాలు చాలు. యోసేపుకి ఎవరు తోడై ఉన్నాడు? యెహోవా తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే 21వ వచనంలో వ్రాయబడినది, అయితే యెహోవా యోసేపుకు తోడై ఉండి అతని యందు కనికరపడి.
అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతి కటాక్షము కలుగునట్లు చేసెను.
స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. కీర్తన ధ్యానం చేసేటప్పుడు ఏమో ఉజ్జీవంగా ఉన్నారు, ఇప్పుడేమో స్తోత్రం చెప్పడం అలిసిపోయారు. ఏమైందో తెలియదు, ఆ మార్పు ఏంటో నాకైతే తెలియదు. దేవునికి స్తోత్రం కలుగు.
యోసేపుకు తోడై ఉన్నాడా లేదా? యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఇంట్లో కాదండి, ఐగుప్తు దేశమంతటి తన కీర్తిని వ్యాపింపజేశాడు. Praise the Lord. యోసేపు అంటే తెలియని వ్యక్తి ఎవరు? ఇంకా కరువు వచ్చిన తర్వాత కరువులోనే ఎవరి వైపు చూస్తున్నారంటే అందరూ యోసేపు వైపు చూస్తున్నారు. హల్లెలూయా. ఇవన్నీ జరగడానికి యోసేపు ఏమైనా చేశాడా అంటే ఏమీ చేయలేదండి, ఏ ప్రయత్నము చేయలేదు. ఆయన చేసిందంతా ఒకటే, యెహోవా తోడై ఉంటే చాలు. Praise the Lord. హల్లెలూయా. ఎంతమంది ఇలా హెచ్చించబడాలని ఆశ, ఎంతమంది ఇలా ఉండాలని ఆశ. నా కుటుంబం కూడా అయ్యా అంతకంతకు దిగజారిపోకుండా అంతకంతకు అంతకంతకు వర్ధిల్లాలని ఎంతమంది అయితే ఆశపడుతున్నారు, మీరు చేయాల్సింది ఒకటే, ప్రభువా నాకు తోడై ఉంటే చాలయ్యా. ఇది పాట పాడితే రాదండి, ఇది పాట పాడితే దేవుడు నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా అంటే కూడా రాదు కదా. ఆ తోడు మనకుంటేనే ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైనా సరే ఇలా ప్రార్థన చేశారని నేను అనుకుంటారు, ఖచ్చితంగా మీరు ప్రార్థన చేయండి, ప్రభువా నీ తోడు నాకు ఉండాలయ్యా. మీ వ్యక్తిగత ప్రార్థనలు ప్రతిరోజు ప్రతి ఉదయం మీరు వ్యక్తిగతంగా మీరు ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన పాద సన్నిధికి వెళ్ళినప్పుడు, అయ్యా నీవు నాకు తోడై ఉండాలయ్యా అని ఎప్పుడైనా ప్రార్థన చేశారండి? ఎప్పుడు మీరు ప్రార్థన చేసింది ఎలా తెలుసా? అయ్యా నా బిడ్డల్ని దీవించయ్యా, మా కుటుంబంలో గొప్ప కార్యము చెయ్యయ్యా, సమాధానాన్ని అనుగ్రహించయ్యా, ఆశీర్వదించయ్యా, నా చేతి పనులు నా వ్యాపారాన్ని ఆశీర్వదించు అని ప్రార్థన చేశారు తప్ప మీరు అయ్యా నాకు తోడై ఉంటే చాలయ్యా, నువ్వు ఉంటే చాలయ్యా అని పాట పాడతాం, ప్రార్థన లేదు. దేవునికి స్తోత్రం కదా. పాట రోజంతా పాడమంటే పాడతాం, కానీ ఒక్క గంట, ఒక్క నిమిషము, ఒక అరగంట ప్రభు సన్నిధిలో అయ్యా నీ తోడు లేకుండా నేనేమి చెయ్యలేము. మోసే మాట్లాడుతూ ఏమన్నాడంటే, మీరు తీయండి 33వ నిర్గమకాండం, నిర్గమకాండం 33వ అధ్యాయము 2-3 వచనాలు చదివిన తర్వాత 15వ వచనం చదువుదాం.
నేను నీకు ముందుగా దూతను పంపి కనానీయులు, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, మోబుసీయులను వెళ్ళగొట్టెదను. మీరు లోబడనొల్లని ప్రజలు గనక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించదనేమో అని మోషేతో చెప్పెను.
2లో నేను నీకు ముందుగా నా దూతను పంపిస్తున్నాను, నేను మీతో రాను అన్నాడు.
నీకు దూతను పంపి
ఈ వార్త విని ప్రజలందరూ ఏడ్చారంట. ప్రజలందరూ ఏడ్చారు. ఏ దూతని పంపిస్తున్నాడుగా, అతడు నీ ఎదుట అందరినీ వెళ్ళగొడతాడు కదా, మార్గాన్ని సరళం చేస్తాడని దేవుడే చెప్పాడు కదా, ఇంకేమి అని అంటే, అయ్యా కాదయ్యా, నీవే లేకపోతే మేము ముందుకు అడుగు వెయ్యలేము. 15వ వచనంలో ఏమన్నాడు తెలుసా? మోసే మాట్లాడుతూ, మోసే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకుని పోకు అన్నాడు.
మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోకుము.
ఇప్పుడు దేవదూతల్ని పంపిస్తున్నాడా లేదా? దేవదూతను నడిపిస్తాడా లేదా? కార్యం చేస్తాడా లేదా? మీరు అనట్లేదా అనట్లేదేంటి? వచ్చే వారం నుంచి ఎనర్జీ డ్రింక్ ముందు పెడితే మీకు శక్తి వస్తుందేమో, అప్పుడు మీరు స్తోత్రం చెప్తారేమో. ఏసు రక్తమే జయం. ప్రభు మీకు శక్తి అనుగ్రహించునుగాక. ఆ సౌండే చెప్పట్లేదు ఎంత అవసరమో. దైవ సేవకుడైన మోసే దేవదూతల ముందు వెళ్తున్నాడు కదా, ఆయన మార్గం సరళం చేస్తాడు కదా, ఆయన అన్నీ చేస్తాడని దేవుడే చెబుతున్నాడు కదా, ఇంకేమి అని అనుకోకుండా నీ సన్నిధి రాని ఎడలా, అది పరిచర్య అయినా ఏదైనా ఆయన తోడు లేకుండా ఏమి చేయలేము సార్. ఆరాధన అయినా ఆయన తోడు లేకుండా మనం ఏమీ చేయలేమండి. అందుకే ఆరాధించేవారు కానీ, వాక్యం చెప్పేవారు కానీ, సువార్త చెప్పేవారు కానీ, ఇంకా నడిపించేవారు కానీ ఎవరైనా సరే, ప్రభువా నీ తోడు లేకుండా నేనేమి చేయలేనయ్యా, నీ తోడు ఉంటేనే నేను నడిపించగలనయ్యా, నీ తోడు ఉంటేనే ఇవి జరుగుతుందయ్యా, ఇది నా వల్ల నా భక్తి, నా నీతి, నా జ్ఞానము, నా తెలివితేటలు ఏమాత్రము కాదు. అంటే మోసేకు చదువు లేదండి, జ్ఞానం లేదా? ఐగుప్తు దేశంలో విద్యాభ్యాసము చేసిన వాడు కదా, సకల విద్య అభ్యాసము చేసిన వాడు కదా, అన్ని జ్ఞానం ఉంది కదా. ఈ పిరమిడ్స్లో కొన్ని పిరమిడ్స్ ఆయనే కట్టాడని ఉంటుంది కదా. 2 పట్టణాలు డిజైన్ చేసింది ఎవరు అంటే మోసేనండి. మరి ఇంత జ్ఞానవంతుడు, చదువుకున్న వ్యక్తి, చదువు ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, వెళ్ళగలను నడిపించగలను అనుకోకుండా, అయ్యా నీవు ఉంటేనే వెళ్ళగలం కానీ నువ్వు లేకపోతే ఏమీ చేయలేమన్నాను. ఒక కుటుంబాన్ని నడిపించాలంటే, ఒక సంఘాన్ని నడిపించాలంటే, ఒక వ్యక్తిని నడిపించాలంటే, ఒక వ్యవస్థని నడిపించాలంటే అంత సులువు కాదు కదండి. అందుకే సొలొమోను ప్రార్థన చేశాడు, అయ్యా నాకు నిలబెట్టావు, నా తండ్రి గారు చనిపోయిన తర్వాత తన స్థానంలో నాకు కూర్చోబెట్టావు, అయితే వీరిని నడిపించాలంటే నా జ్ఞానము లేదయ్యా, నా జ్ఞానం సరిపోదయ్యా. నీకు అనుకూలంగా ప్రజలు న్యాయము తీర్చి ముందుకు నడిపించాలంటే నాకు జ్ఞానము కావాలని ప్రార్థన చేశారు. ఈ ప్రార్థన దేవునికి నచ్చిందంట. ఈ ప్రార్థన దేవుని హృదయానికి చొచ్చిందంట. అయ్యా, ఏవేవో అడుగుతావు అనుకున్నాను, ఆశీర్వాదం కానీ ధనం కానీ శత్రువు ప్రాణం కానీ అడుగుతావేమో అనుకున్నావు, కానీ నువ్వు జ్ఞానం ఇమ్మని అడిగావయ్యా. నా ప్రజల్ని సరైన మార్గంలో నడిపించడానికి ఒక జ్ఞానం ఉంటే చాలు అని అడిగావు. జ్ఞానంతో పాటు అవన్నీ ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. Praise the Lord. మనం ప్రార్థన చేస్తే దేని కొరకు ప్రార్థన చేయాలి? కుటుంబాన్ని ఇంకా నడిపించలేకపోతున్నా, భర్తని ఇంకా నడిపించలేకపోతున్నా, భార్యని ఇంకా నడిపించలేకపోతున్నా, కుటుంబాన్ని ఇంకా నడిపించలేకపోతున్నాను. అది నడిపించగలిగిన జ్ఞానం నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేయి. Praise the Lord. Hallelujah.